అందరికీ నమస్కారం. కనపడుట లేదు. ఇది సాధారణంగా మనం డైలీ న్యూస్ పేపర్స్లో లేదా మ్యాగజైన్స్లో లేదా టీవీలో ఇతర ప్రసార సాధనాల్లో పోస్టర్స్, గోడల మీద పోస్టర్స్ అంటించి ఫలానా వ్యక్తి తప్పిపోయినాడు, మరి స్థిమితం లేదు, పట్టించిన వారికి తగిన పారితోషికం ఇవ్వబడి అని చెప్పి ఇటువంటి ప్రకటనలు మనం చూస్తూ ఉంటాం. మొట్టమొదటిసారి వాణిజ్య పన్నుల శాఖలో అంటే జిఎస్టి డిపార్ట్మెంట్లో ఇటువంటి ప్రకటన వెలువడింది. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది, చాలా ఆశ్చర్యకరంగా కూడా ఉంది. ప్రభుత్వం వారు ఇంత దూకుడుగా ఓల్డ్ అరియర్స్ కలెక్ట్ చేయడానికి ముందుకెళ్తున్నారు అనేది చాలా ఆశ్చర్యంగా కూడా ఉంది. ఈ పోస్టర్ చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వాణిజ్య పన్నుల శాఖ కాకినాడ డివిజన్, కాకినాడ జిల్లా బహిరంగ ప్రకటన. ఇది మన పోస్టర్ యొక్క సారాంశము. ఈ క్రింద తెలుపబడిన వ్యక్తులు జిఎస్టి రిజిస్ట్రేషన్ పొంది బోగస్ వ్యాపారం చేసి ప్రభుత్వమునకు చెల్లించవలసిన జిఎస్టి పన్ను ఎగవేసి పరారీ అయినారు అని ఒక 12 మంది డీలర్ల ఫోటోలు, వాళ్ళ ఇది అంతా డీటెయిల్స్ అన్ని ఇస్తూ ఈ పైన ఉన్న 12 మంది వ్యక్తుల గురించి ఏదైనా సమాచారం అందినచో తెలిసినచో ఈ పైన ఉన్న 12 మంది వ్యక్తుల గురించి ఏదైనా సమాచారం తెలిసినచో ఆయా సర్కిల్ అసిస్టెంట్ కమిషనర్లకు తెలియపరచవలసిందిగా కోరడమైనది. ఇట్లు జాయింట్ కమిషనర్, వాణిజ్య పన్నుల శాఖ, కాకినాడ డివిజన్, కాకినాడ. ఇది ఈ పోస్టర్ యొక్క సారాంశము. ఒక మిత్రుడు నాకు షేర్ చేశారు, సరే ఇంట్రెస్టింగ్గా ఉంది, మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది. నాకు తెలిసి మొట్టమొదటిసారి ఇటువంటి ప్రకటనని ఒక గవర్నమెంట్ ఆఫీస్లో, బహుశా వెనక బ్యాక్గ్రౌండ్ అది చూస్తుంటే కలెక్టర్ ఆఫీస్ లాగా అనిపిస్తున్నది, ఎర్రగోడలు ఇవన్నీ బ్యాక్గ్రౌండ్ చూస్తుంటే కలెక్టరేట్ లాగా అనిపిస్తున్నది. ఇటువంటి ప్రకటన మొదటిసారిగా డీలర్లకు సంబంధించి ఓల్డ్ అరియర్ రికవరీ కోసంగా ప్రభుత్వం వారు ఒక నూతన పద్ధతిలో, నూతన విధానంలో ముందుకు వచ్చారు. బహుశా కాకినాడ డివిజన్ ఈ రేసులో ఫస్ట్ ఉన్నట్టుంది. మిగతా డివిజన్స్ కూడా ఇదే మాదిరి ఫాలో అవ్వచ్చు. అంటే బోగస్ రిజిస్ట్రేషన్లు పొంది ట్యాక్స్ ఎగవేసి కనపడకుండా తిరుగుతున్న వ్యక్తుల సమాచారాన్ని ప్రభుత్వం వారు అన్ని బహిరంగ ప్రదేశాల్లో పెద్ద పెద్ద పోస్టర్స్ రూపంలో, ఫ్లెక్సీల రూపంలో ప్రదర్శించడానికి సిద్ధమవుతున్నారనే దానికి మనకు క్లియర్ కట్ ఆధారాలు అందుతున్నాయి. కాబట్టి మీకు తెలిసి ఎవరైనా బోగస్ రిజిస్ట్రేషన్ పొంది ట్యాక్సులు కలెక్ట్ చేసి ప్రభుత్వం వారికి చెల్లించకుండా ఎగవేసిన సందర్భాలు మనకేదన్నా తెలిస్తే కూడా ప్రభుత్వం వారికి షేర్ చేయమని చెప్పి ఈ అడ్వర్టైజ్మెంట్ యొక్క సారాంశం. అంటే అడ్వర్టైజ్మెంట్లో లేకపోయినా కూడా మీకు ఇటువంటి సందర్భాలు ఏదైనా ఎదురైతే ప్రభుత్వం వారి దృష్టికి, ఆ సర్కిల్ అసిస్టెంట్ కమిషనర్ల దృష్టికి తీసుకురమ్మని చెప్పి ప్రభుత్వం వారి నుంచి విజ్ఞప్తి అందుతున్నది. కాకినాడతో మొదలైన ఈ ఉద్యమం బహుశా అన్ని డివిజన్స్ కూడా వ్యాపించే అవకాశం ఉంది. చూద్దాం ప్రభుత్వం వారు చేస్తున్న ఈ ప్రయత్నంలో ఎంతవరకు వాళ్ళు సఫలీకృతం అవుతారు, ఎంతవరకు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఫీడ్బ్యాక్ పబ్లిక్ నుంచి ఈ బోగస్ రిజిస్ట్రేషన్ పొందిన డీలర్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ పబ్లిక్ నుంచి ఎంతవరకు ఆయా సర్కిల్ అధినేతలకు అందుతుందో ఒకసారి మనం కూడా వేచి చూద్దాము. ఏదైనా ప్రభుత్వం వారు ఒక నూతన పద్ధతిలో ఈ బోగస్ రిజిస్ట్రేషన్ సంబంధించి వ్యాపారాలు చేసి ట్యాక్సులు ఎగ్గొట్టిన వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి పరిస్థితుల్లో ట్యాక్సులు వసూలు చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ప్రభుత్వం వారు ముందుకు రావడం జరిగింది. Let us ఎలా ఉంటుందో ఏందో చూద్దాము. అప్పటి వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఈ వీడియో చూస్తున్నట్టయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పట్టించిన వారికి పారితోషికం మాత్రం లేదు, క్లియర్గా ఉంది దాంట్లో. పట్టించిన వారికి ఎటువంటి పారితోషికం లేదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రం షేర్ చేయమని చెప్పి గవర్నమెంట్ వారు రిక్వెస్ట్ చేస్తున్నారు. కాబట్టి వారి రిక్వెస్ట్ని అవకాశం ఉంటే మన్నించండి. Thank you. శుభరాత్రి. నమస్తే.